జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 సత.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. శరన్నవరాత్రుల సందర్భంగా దేవి అంశావతారాలైన అమ్మవార్లను గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు యజ్ఞాలలో మనకు సహాయం చేసే, మనకు మేలు చేసే ముగ్గురు దేవతలను గురించి చెప్పుకుందాం. స్వాహాదేవి, స్వధాదేవి, దక్షిణా దేవి. యజ్ఞయాగాదులలో అగ్నికి హవిస్సులు ఇస్తూ ఉంటారు. అంటే రకరకాలైన పదార్థాలను సమర్పిస్తూ ఉంటారు. వ్రేల్చడం అంటారు దాన్ని. అట్లా వ్రేలుస్తున్నప్పుడు swaha అంటూ ఉంటారు చివరిలో. అన్ని కర్మలలోనూ కూడా ఈ స్వాహాదేవిని ప్రశంసిస్తూ ఉంటారు. ప్రారంభంలో దేవతలందరూ కూడా తమ సృష్టి జరిగిన తర్వాత ఆకలి దప్పులతో బాధపడుతూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన ఏం కావాలి అని అడిగాడు. మాకు ఆకలిస్తున్నది, ఆహారం కావాలి అని అడిగారు. అయితే ఆయన శ్రీహరిని స్తుతించాడు. ఆయన యజ్ఞ పురుషుడు, యజ్ఞం ఆయన కళ అన్నమాట. యజ్ఞాలలో బ్రాహ్మణులు వాళ్ళు యజ్ఞ పురుషుడికి అర్పించే హవిస్సులని మునులు దేవతలు స్వీకరిస్తారు. కానీ దేవతలకు అందడం లేదు. అందుకని ఆకలితోటి వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గరకు వచ్చారు. అప్పుడు బ్రహ్మదే బ్రహ్మదేవుడు మూల ప్రకృతిని ఆరాధించాడు. ఆ సర్వశక్తి స్వరూపిణి స్వాహాదేవిగా ప్రత్యక్షమైంది. బ్రహ్మదేవుడిని వరం కోరుకో అన్నది. ఓ దేవి, నీవు అగ్నిలోని దహన శక్తివి, అంటే మండించే శక్తి నీదే. నీ శక్తి లేకపోతే అగ్నికి దహించే గుణమే లేదు. మంత్రంలో నీ నామాన్ని ఉచ్చరించి హవిస్సులు ఇస్తారు కదా అందరూ, అప్పుడు దేవతలు ప్రసన్నులవుతారు. సంపదలిచ్చే అందరికీ అన్ని రకాలుగాను సంపదలిచ్చే గృహేశ్వరివి నీవు. దేవతలు మానవులలో కూడా నీవు పూజనీయురాలివి అని బ్రహ్మదేవుడు ఆమెను స్తుతించాడు. ఆమె ఆమె లక్షణం అంటే ఆమెకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఒంటి కాలి మీద లక్ష సంవత్సరాలు నిలబడి తపస్సు చేసి శ్రీకృష్ణుని ప్రసన్నుని చేసుకుందట ఆవిడ. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఏమైంది? ఆయనను వరం కోరడం మానేసి ఆయన రూప సౌందర్య లావణ లావణ్యాలకు ముగ్ధురాలైపోయింది. ఇది గ్రహించిన పరమాత్మ, నీవు వరాహకల్పంలో నాకు భార్య అవుతావు, నన్ను ఎట్లా పొందుతావు అని అంటే, నగ్నజిత్ అనే రాజుకి కూతురుగా నాగ్నజితిగా పుడతావు. నాకున్న అష్టమహర్షులలో నీవు కూడా ఒకటివిగా ఉంటావు. ఇప్పుడు మాత్రం అగ్నిదేవుడికి భార్య వైపో, మంత్రాంగ రూపంలో ఉండు, అందరూ నిన్ను పూజిస్తారు అన్నాడు. మంత్రాంగ రూపం అంటే మంత్రము అంగము. ఇప్పుడు ఓం అగ్నిదేవాయ నమః అనాలనుకోండి, మామూలుగా నమః అంటే నమస్కారం. ఓం అగ్నిదేవాయ స్వాహ అంటారంటే అగ్నిదేవుడి మంత్రంతో పాటు స్వాహాదేవిని కూడా పఠిస్తారు, పూజిస్తారు, జపిస్తారు అనమాట. అట్లా చేస్తే గాని హవిస్సులు అందవు. ఆనాటి నుంచి ఋషులు, బ్రాహ్మణులు, క్షత్రియులు అందరూ కూడా మంత్రాల చివర స్వాహ అనే పదాన్ని చేర్చి పలుకుతుంటారు. బ్రహ్మ ఆజ్ఞ మేరకు అగ్ని సామవేద మంత్రాలతో స్వాహాదేవిని పూజించి ధ్యానించి అర్చించాడు. ఆవిడ శక్తి అంశ కదా, అందుకోసం. తర్వాత ఆమె అతనికి సతి అయింది. వాళ్లకు దక్షిణాగ్ని, గార్హపత్యం, ఆహవనీయమని ముగ్గురు అగ్నుల పుత్రులుగా జన్మించారు. ఈ విధంగా హోమాదులు చేస్తున్నప్పుడు స్వాహాదేవిని పఠించటం వల్ల దేవతలకు ఖచ్చితంగా ఆహారం చేరుతుంది. యజ్ఞం చేసిన వాళ్లకు దేవతల అనుగ్రహం వల్ల అన్ని సిద్ధులు కలుగుతాయి. విషం లేని సర్పం, వేదం నేర్వని బ్రాహ్మణుడు విప్రుడు, భర్త లేని స్త్రీ, విద్య లేని పురుషుడు, చెట్లకు కొమ్మలకు పళ్ళు లేని చెట్టు, చివరకు స్వాహా లేని మంత్రం కూడా పూర్తిగా నిష్ప్రయోజనాలు అని వేదాలు చెబుతున్నాయి. ఈమె ఒకసారి భర్త కోరికను తీర్చింది. ఎట్లా తీర్చింది అంటే, ఒకసారి సప్తర్షులు యాగం చేస్తూ భార్యలతో సహా అగ్నిదేవుడికి ప్రదక్షిణం చేశారు. అట్లా చేసినప్పుడు ఆ సప్తర్షుల భార్యలను చూసిన అగ్నిదేవుడికి కామవికారం పుట్టిందట. పుడితే కృషించిపోతున్నాడు. భర్త ఏమీ స్వీకరించకుండా ఇట్లా కృషిస్తున్నాడు ఏమిటని అడిగింది భార్య. చెప్పాడు, ఎట్లాగో అట్లా మనసులో ఒక కోరిక చెప్పాడు. ఈమె ఆరుగురు మహర్షుల భార్యల రూపాలు ధరించి భర్తను సంతోషపెట్టిన పతివ్రత ఈవిడ. అరుంధతీదేవి అంటే వశిష్ఠ మహర్షి భార్య అయిన అరుంధతీదేవి రూపాన్ని మాత్రం ఆమె స్వీకరించలేకపోయింది, ధరించలేకపోయింది. ఆ విధంగా ఆమె ధరించి అగ్నిదేవుణ్ణి సంతోషపెట్టడం ఎవరో గమనించి సప్తర్షులకు చెప్పారు, మీ భార్యలందరూ కూడా అగ్నిదేవుడి దగ్గర మేము చూసాం వాళ్ళందరినీ అని. ఈ కథ వినాయక చవితిలో వస్తుంది, వినాయక చవితి కథలో వస్తుంది మనకు. తరువాత ఆ నీలాపనిందను పోగొట్టుకోవడం కోసం వాళ్ళు వినాయక చవితి వ్రతం చేసుకుని ఆ నీలాపనిందను పోగొట్టుకుంటారు అని చెప్పారన్నమాట. ఇట్లాంటి శక్తి గల పతివ్రత కథను మనం ఇప్పుడు తెలుసుకున్నాము. తరువాతి ఆవిడ స్వధాదేవి.
మొట్టమొదట బ్రహ్మదేవుడు పితృగణాలు ఏడింటిని సృష్టించాడు. వాటిలో మూడు తేజస్వరూపాలు, మిగిలిన నాలుగు శ్రాద్ధ స్వరూపాలు. ఇవి శ్రాద్ధ స్వరూపాలుగా ఉండడం గమనించిన పరమేష్ఠి, పరమేష్ఠి అంటే బ్రహ్మదేవుడు, వాటికి ఆహారాన్ని శ్రాద్ధ రూపంలో ఏర్పాటు చేశాడు. అంటే శ్రాద్ధం తర్పణం చేయటం వల్ల వాళ్లకు ఆహారం లభిస్తుంది. ఆ విధంగా శ్రాద్ధాదులను పితృదేవతలకు ఇవ్వాలి అని ఏర్పరిచాడు ఆయన. కానీ బ్రహ్మదేవుడు ఏర్పరిచినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణులు ఇచ్చేటటువంటి హవిస్సులు, అన్నాది పదార్థాలు, శ్రాద్ధాలు కూడా పితరులకు చేరడం లేదు, అందడం లేదు. అప్పుడు వాళ్ళందరూ ఆకలితో బ్రహ్మసభకు వెళ్ళి మొరబెట్టుకున్నారు. అప్పుడు విరించి అంటే బ్రహ్మదేవుడు మానస అనే కన్యకను సృష్టించాడు. ఆమె స్వధాదేవి, లక్ష్మీ లక్ష్మణ లక్షణాలు ఉన్నటువంటి దేవి ఆవిడ. ఆమెను వాళ్ళందరికీ ఇచ్చాడు. బ్రాహ్మణులను స్వధాపదం, స్వాహాపదం ఇంతకుముందు చేర్చారు వాళ్ళు. ఇప్పుడు స్వధాపదం స్వధాపదం కూడా ఆ మంత్రాల్లో చివర చేర్చాలి అని రహస్యంగా ఉపదేశం చేశాడు. అందుచేతనే బ్రాహ్మణులందరూ స్వాహాపదం తర్వాత స్వధాపదం కూడా ఉచ్చరిస్తారనమాట. ఈ విధంగా స్వధాస్తోత్రాన్ని మొట్టమొదట బ్రహ్మదేవుడు ఉపదేశించాడు. ఈ మంత్రం మానవుల కోరికలు తీరుస్తుంది. మూడు సార్లు ఓం స్వధాయై నమః అని ఉచ్చరిస్తే తీర్థ స్నానాలు చేసిన ఫలం, శ్రాద్ధం, బలి, తర్పణాలు ఇచ్చిన ఫలం లభిస్తాయి. ఈ దేవి పితృదేవతలకు ప్రాణంతో సమానమైన శక్తి. ఎందుకు అనంటే ఈవిడ ద్వారానే ఆ పితరులకు వాళ్లకు పెట్టే శ్రాద్ధాదులు చేరుతాయి కనుక. ఇక మూడవ దేవత దక్షిణాదేవి. పూర్వం గోలోకంలో సుశీల అని ఒక గోపిక ఉండేది. ఆవిడ శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియురాలు, రాధకు మంచి స్నేహితురాలు కూడా. ఒకసారి సుశీల రాధాదేవి చూస్తూ చూస్తూ ఉండగానే వెళ్ళి శ్రీకృష్ణుడి ఎడమ భాగంలో నిలబడింది వెళ్ళి. దాంతో రాధ అలిగి, మీరిద్దరూ గోలోకం నుంచి, రాధాదేవి అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కృష్ణుడు కూడా మాయమైపోయాడు, సుశీల కూడా వెళ్ళిపోయింది. ఇక అక్కడున్న గోపికలందరూ వాళ్ళందరూ గడగడలాడిపోయారు. ఏం చేయాలో అర్థం కాలే. గోలోకం శూన్యమైపోయింది. స్వామి దేవి ఉంటేనే కదా అక్కడ పూజలు కానీ నాట్యాలు కానీ ఉత్సవాలు కానీ జరుగుతాయి. ఎవరు లేరు. దాంతో వీళ్ళందరూ వెళ్ళి జగదంబికను శరణు వేడారు. అప్పుడు రాధాదేవి ఏం చేసిందంటే, సుశీల గనుక గోలోకంలో కాలు పెట్టినట్లయితే భస్మం అంటే బూడిదైపోతుందని శపించింది. ఆ తర్వాత రాధాదేవి శ్రీకృష్ణుని రాస రాసలీలకు పిలిచింది, కానీ ఆయన రాలేదు. ఎందుకంటే ఈవిడ శపించిందన్న చిన్నపాటి పొరపాటుకు అంత శపించిందని ఆయన ఆగ్రహించాడు. ఆయన రాకపోయేటప్పుడు ఎడబాటు సహించలేని రాధ చాలా బాధపడింది.
ఆ సుశీలే దక్షిణాదేవిగా జన్మించిందనమాట. ఆమె ఎన్నో ఏళ్లు తపస్సు చేసి లక్ష్మీదేవిలో కలిసిపోయింది. ఆ తరువాత జరిగిన యజ్ఞాలలో ఫలాలేవి కూడా దేవతలెవరికీ దక్కలేదు. ఇదేమిటిది, యాగాలు యజ్ఞాలు చేస్తున్నారు కానీ మాకు ఫలాలు దక్కడం లేదే అని వీళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడి సభకు వెళ్ళారు. ఆయన కొంతకాలం శ్రీహరిని ధ్యానం చేశాడు. ధ్యానం చేస్తే అప్పుడు నారాయణుడు ఏమన్నాడు, సరే మీకు నేను దక్షిణాదేవిని ఇస్తాను అని చెప్పి మహాలక్ష్మీదేవి శరీరం నుంచి దక్షిణాదేవిని పుట్టించాడు. పుట్టించి బ్రహ్మదేవుడికి అప్పగించాడు. ఆయన యజ్ఞాలు సవ్యంగా జరగడం కోసం యజ్ఞమూర్తికి ఆమెనిచ్చాడు. యజ్ఞ భగవానుడు దక్షిణాదేవిని పూజించి ప్రసన్నురాలిని చేసుకున్న తర్వాత భార్యగా స్వీకరించాడు. వాళ్ల పుత్రుడే ఫలుడు, అంటే ఫలం. కర్మలు పూర్తి చేసిన వాళ్ళందరికీ కూడా ఈ ఫలుడు అనేవాడు ఫలాలు ఇస్తూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి తమకు ఫలాలు దక్కుతాయని ఎవరెవరి నివాసాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. యజ్ఞకర్త అయిన అయినవాడు తన పని అంటే యజ్ఞం, యాగం, హోమం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వాలి. అప్పుడు కర్తకు ఫలం సిద్ధిస్తుంది. తెలియక గాని దైవికంగా గాని దక్షిణలు వేయడంలో ఆలస్యం జరిగితే ఫలం రెండింతలుగా నిష్ప్రయోజనం అవుతుంది, వ్యర్థమైపోతుంది. దక్షిణ ఇవ్వని వాళ్ల పుణ్యమంతా పోతుంది. వాళ్ళిచ్చే తర్పణాలు పితృదేవతలకు చేరనే చేరవు. ఈ విధంగా స్వాహాదేవి, స్వధాదేవి, దక్షిణాదేవి ముగ్గురు కూడా యజ్ఞ విషయాలలో ప్రధానమైన స్థానం వహించారు. ఈ ముగ్గురు దేవతలకు మనం చేసే యజ్ఞాలు నేటికి జరుగుతున్నాయి కదా, మనం చేసే యజ్ఞాలన్నీ కూడా సఫలీకృతం కావాలని ప్రార్థించుకుంటూ నమస్కరిద్దాం.